Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పట్టు మినపప్పుతో అయితే సున్నుండలు అయితే తయారు చేస్తున్నాను. ముందుగా అయితే బాండీ తీసుకొని అందులో మినపప్పు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఈ మినపప్పును అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మినపప్పు అయితే మాడిపోకుండా అయితే తిప్పుతూ ఉండాలి. ఇంకా మినపప్పు అయితే ఫ్రై అవుతూ ఉంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా మినపప్పునైతే దోరగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా మీడియంగా అయితే వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. ఎర్రగా ఫ్రై చేసుకున్నాక ఇంకా మినపప్పునైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన మినపప్పునైతే ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. మరోవైపు అయితే బెల్లాన్ని అయితే ఇలా తురుముకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చల్లారిపోయిన మినపప్పునైతే చూడండి ఇలా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మిక్సీ జార్కి అయితే వేసి మెత్తగా పొడి అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మినపప్పు అయితే వేసేసి చూడండి పిండి అయితే ఇలా పట్టేసుకోవాలి. చూడండి, ఇలా పట్టేస్తే సరిపోతుంది. ఇంకా మినపప్పు అన్నీ ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా బెల్లాన్ని కూడా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే కొంచెం పిండి అయితే వేసుకొని మనం తురుముకున్న బెల్లాన్ని అయితే వేసేసి పైన కూడా అయితే కొంచెం పిండి అయితే వేసేయాలి. ఇంకా పిండి వేసేసి మిక్సీ అయితే పట్టేయాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా బెల్లం అంతా ఇలా అయితే మెత్తగా అయితే అయిపోతుంది. ఇంకా మిశ్రమాన్ని అంతా బాగా పిండిలో వేసి మొత్తం కలిసేలా బాగా ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే ఉండలు లేకుండా అయితే బెల్లం మొత్తం పిండిలో కలిసేలా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇంకా మా బాబు అయితే నాకు పెట్టమని అడుగుతున్నాడు, అందుకని మా బాబుకి అయితే పెట్టేశాను. ఇలా తీసుకున్న నెయ్యినైతే ఇంకా పిండిలో వేసేసి ఇంకా ఉండలుగా అయితే తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నెయ్యినైతే బాగా అయితే కాచుకోవాలి. ఇంకా ఈ పిండిలో అయితే నెయ్యి అయితే వేసేసి ఇంకా పిండి నెయ్యి కలిసేలా అయితే ఇలా అయితే కలుపుకొని అయితే ఉండలు అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా అయితే ఉండలు లేకుండా నెయ్యి మొత్తం పిండిలో కలిసేలా ఇలా తిప్పేసుకొని ఇంకా ఉండలు అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉండలుగా అయితే అన్నీ చేసేసుకోవాలి పిండి అంతా. చూడండి, ఇలా ఉండైతే చేసేసుకొని ఇంకా మా బాబుకి అయితే ఇచ్చేసాను. వాడైతే అడుగుతూ ఉన్నాడు. ఇంకా ఇది పిల్లలకి చాలా మంచిది కదండి మినపప్పు అలాగే నెయ్యి. ఇంకా డైరెక్ట్గా తినరు కదా, ఇలా ఉండలు చేసి పెడితే తింటారని ఇంకా ఇలా అయితే తయారు చేశాను. చూడండి, చాలా బాగా అయితే వచ్చాయి. టేస్ట్ కూడా చాలా మంచిగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నెయ్యి ఉన్నప్పుడు ఇలా పట్టు మినపప్పు తెచ్చి అయితే ఇలా అయితే అందరూ చేసేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలు అయితే బాగా తింటారు, అందుకోసమనైతే ఇలా తయారు చేశాను. చూడండి, ఇంకా అన్ని ఉండలు అయితే ఇలానే చేసేసుకోవాలి. ఇంకా మన ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.